ఫ్రెండ్స్, ఈ డ్రాయింగ్ నేను ఒక వన్ వీక్ నుండి వేస్తున్నాను. ఎప్పుడు ఫినిష్ అవుద్దా అని వెయిట్ చేస్తున్నాను. తప్పకుండా ఈరోజు నేను ఈ డ్రాయింగ్ని ఫినిష్ చేయాలి. ఈ డ్రాయింగ్ ఫినిష్ చేసిన వెంటనే ఇచ్చేయాలి. సో ఈజీ అనిపిస్తుంది కానీ thank you Raju brother, thank you so much. Drawing వేయడం చాలా కష్టం, ఈజీ ఏం కాదు. సో మీకు ఈరోజు ఇది ఎందుకు చూపిస్తున్నానో తెలుసా? ఈ అవుట్లైన్ ఇంకా దీని మీద ఇంకా ప్రాసెస్ ఉంది చూసారా. ఇంకా డ్రాయింగ్ హెయిర్ ఉంది కదా, ఇదిగోండి. ఇంకా ఇక్కడ పెన్సిల్స్ ఉన్నాయి, ఇదిగోండి ఎలా చెల్లా చెదురుగా ఉన్నాయి నా పెన్సిల్స్. నేను డ్రాయింగ్ వేసానంటే ఎక్కడ అక్కడే ఉండాలి. సో చూడండి, ఇంకొకటి మదర్ డ్రాయింగ్ ఉంది. ఎవరిదైతే వేస్తున్నానో సర్ప్రైజ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. యాక్చువల్లీ నా యూట్యూబ్ ఫాలోవర్ కూడా కాదు అతను. సో నా యూట్యూబ్ ఫాలోవర్ అయితే చూసేస్తారు, అందుకోసమని ఇన్స్టాలో తెలుసు ఆయన, బట్ యూట్యూబ్లో చూడ చూడలేరు నా వీడియోస్, ఎందుకంటే లైవ్ కూడా చూడలేరని నేను అనుకుంటున్నాను. సో ఎనీవే, ఇంకా నేను ఈ హెయిర్కి ఏ పెన్సిల్స్ యూజ్ చేస్తానో తెలుసా? ఇదిగోండి, ఆర్ట్ లైన్ పెన్సిల్స్ ఎక్కువ యూజ్ చేస్తాను. Thank you Raju bro, thank you so much. So ఈ పెన్సిల్స్ నేను యూజ్ చేస్తాను. థిక్గా ఉంటుంది ఆ పెన్సిల్ యూజ్ చేస్తే, బ్లాక్గా వస్తుంది హెయిర్. సో నేను మార్నింగు ఒక మిస్టేక్ చేశాను, ఏంటో తెలుసా? ఇదిగోండి, అక్కడ ఇందు మీద బ్లాక్ ఉంది తుడండి అని చెప్పాను మా పండుకి. వాడు ఏం చేశాడంటే చూసారా, గీత పెట్టిండు. అంటే ఇదిగోండి, దీనికి రాయి పిక్కుంది, అలా గీత వచ్చేసింది.
సో ఈ డ్రాయింగ్ మొత్తం ఫినిషింగ్ చేయడానికి నాకు చాలా అంటే చాలా టైం పట్టింది. కానీ హెలెన్ కెల్లర్ డ్రాయింగ్ నేను లైవ్లో వేశాను రవీంద్ర భారతిలో, చాలా ఈజీగా వేసేసాను. ఒక టూ అవర్స్ వన్ గట్టిగా మాట్లాడుకుంటే వన్ అవర్ ఫార్టీ థర్టీ మినిట్స్లో వేసేసాను. సో ఇప్పుడు నేను ఇది ఆర్ట్ లైన్ పెన్సిల్స్ యూజ్ చేసుకొని, సిక్స్ ఉంటాయి పెన్సిల్స్, డార్క్ పెన్సిల్స్ ఉంటాయి అన్నీ అందరూ అనుకుంటారు నేను ఏదో పెన్సిల్ యూజ్ చేస్తానని. Wow, super sister, thank you, thank you so much, చాలా thanks అండి. సో నేను యూజ్ చేసే అప్సరా పెన్సిల్స్ ప్లాటినము, అంటే నోట్లో పెట్టేటప్పుడు కొంచెము గట్టిగా ఉండాలి. అయితే నేను ఎక్కువగా ఈ పెన్సిల్స్ని ఎక్కువ ఎందుకు యూజ్ చేస్తానంటే, గట్టిగా నోట్లో పెట్టేటప్పుడు గట్టిగా ఉంటే క్వాలిటీ బాగుంటుంది. సో అందుకోసమని అప్సరా పెన్సిల్ యూజ్ చేస్తాను. తర్వాత మీకు తెలుసు కదా నాకు నోట్లో డస్ట్ వెళ్తుందని నేను క్యాప్ పెట్టుకుంటాను. సో ఇది అయిపోయిన వెంటనే ఈ బ్లాక్ కలర్ వేయాలి. I mean pencil dark pencil వేస్తే బ్లాక్ కలర్ వస్తుంది. ఐబ్రోస్కి, తర్వాత మీసాలకి, తర్వాత కోటుకి వేయాలి, తర్వాత మదర్ ఫోటోకి. సో మదర్ నేను హాఫే చూపిస్తున్నాను, <laughs> ఎందుకంటే ఎవరో ఒకరు చూపించేస్తారబ్బా అందుకోసమని. సో హెయిర్ చూసారా, హెయిర్ వేయాలి, తర్వాత చీర వేయాలి. సో చాలా ప్రాసెస్ ఉంది, చాలా. సో అందుకోసమని చేద్దాం, కొంచెం కష్టపడితే సరిపోతుంది. ఫ్రెండ్స్ ఏదైనా నేను డ్రాయింగ్ వేస్తాను కదా, ఏదైనా లోపం ఉంటే చెప్పండి, ఎందుకంటే ఏమైనా నేను తప్పు చేస్తే మీరే చెప్పాలి, అది కరెక్ట్ చేసుకుంటాను. The drawing అవని ఏదైనా సరేనా. దగ్గొస్తుంది. అయితే ఈ డ్రాయింగ్ వేయడానికి కూడా వన్ వీకే పట్టింది ఫ్రెండ్స్. అంటే ఒక్కదాని తర్వాత ఒక్క డ్రాయింగ్ వేద్దామంటే చాలా కష్టం అనిపిస్తుంది. నోట్లో పెన్సిల్ పెట్టి అది పళ్ళు నొప్పి వస్తున్నాయి, బ్యాక్ పెయిన్ వస్తుంది, మెల్ల పడుతుంది, మెడకాయ పట్టేస్తుంది. సో అయినా కానీ మనము అనుకున్నది సాధించినంత వరకు మనం ముందుకు వెళ్ళాలి తెలుసా. So thank you Rohini, thank you.
సో నేనైతే అనుకున్నది సాధించినంత వరకు వదలను. ఈరోజు ఎలా అయినా ఈ రెండు డ్రాయింగ్స్ నేను హెయిర్ ఫినిషింగ్ చేయాలనుకుంటున్నాను. అయితే ఇంట్లో ఎవరూ లేరు నాకు వీడియో తీసేవాళ్ళు, కానీ ఇప్పుడు నేనే వీటికి పెన్సిల్తో నేను హెయిర్ వేసేటప్పుడు ఎవరు నాకు వీడియో తీయరు, అందుకే నేను ముందే తీసుకొని దాచుకుంటున్నాను, మీ అందరికీ చూపిస్తున్నాను. సరే, నేను వేసిన తర్వాత కూడా మీకు ఒక్క వీడియో చూపిస్తాను, సరేనా? ఓకే. కళ్ళు బాగున్నాయా? చాలా నీట్గా వేసాను కళ్ళు అయితే, నాకు చాలా నచ్చాయి అమ్మవి. సో ఈవిడంటే ఆ అన్నయ్యకి చాలా ఇష్టం. ఒక అన్నయ్య వాళ్ళ మదరు, సిద్దు రెడ్డి అన్నయ్య పేరు, వాళ్ళ మదరు. ఈ డ్రాయింగ్ నేను సర్ప్రైజ్ చేద్దామని వేశాను. నేను ఆయన డ్రాయింగ్ వేసినట్టు తెలుసు, అతను డ్రాయింగ్ వేసినట్టు తెలుసు, బట్ ఆవిడ డ్రాయింగ్ వేసినట్టు తెలియదు. So anyway, thank you, thank you so much friends, ఇంతవరకు నా లైవ్ వీడియో చూసినందుకు. సో ముందు ముందు మరి ఇంకా వీడియోస్ చూడండి. తర్వాత మీరు పెట్టే మెసేజ్ నాకు పాజిటివ్గా అనిపిస్తుంది. సో అందుకోసమని నేను ఇంకా కష్టపడతాను, ఇంకా మంచి మంచి డ్రాయింగ్స్ చేస్తాను, మంచి మంచి పనులు చేయడానికి ట్రై చేస్తాను, సరేనా? Thank you, thank you so much మీ అందరికీ. స్వప్నిక యూట్యూబ్ ఛానల్ని అస్సలు మిస్ కాకండి. మీరు కొత్త సబ్స్క్రైబర్స్ అయితే బెల్ కూడా ఒకసారి నొక్కి చూడండి, అన్ని నోటిఫికేషన్లు మీకే వస్తాయి. బెల్ నొక్కడం మర్చిపోవద్దు, సరేనా? ధన్యవాదాలు మీ అందరికీ.